మీకు షుగర్, థైరాయిడ్, బీపీ, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, యూరిక్ యాసిడ్, అధిక పొట్ట, నడుము నొప్పి లాంటి సమస్యలు ఉన్నాయా? అయితే ఈ యోగాసనాలు, ప్రాణాయామం చేయడం ద్వారా ఇట్టే తగ్గిపోతాయి అంటున్న యోగా శిక్షకులు Eligeti శిక్షణతో Eligeti Krishna తో లోకల్ ఎయిటీన్ ప్రత్యేకంగా మీకోసం కథనాన్ని అందించే ప్రయత్నం చేస్తుంది. మన నిత్య జీవితంలో తీసుకునే ఆహారంతో పాటు గాలి, నీరు కూడా కలుషితం అవుతున్నాయి. దీంతో అనేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నాం. నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, బీపీ, షుగర్, థైరాయిడ్, నిద్రలేని సమస్య, పొట్ట అధికంగా ఉండడం, యూరిక్ యాసిడ్ పెరగడం లాంటి సమస్యలు ఉంటే యోగాసనాలు, ప్రాణాయామం చేయడం ద్వారా తగ్గిపోయి ఆరోగ్యవంతులుగా మారతారని యోగా శిక్షకులు Eligeti Krishna లోకల్ ఎయిటీన్కు ప్రత్యేకంగా తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ యోగాసనాలు నడుము నొప్పి పరిష్కారం కోసం Shalabhasana, మర్కటాసనాలు ప్రతిరోజు చేయాలన్నారు యోగా శిక్షకులు.
పతంజలి యోగ సమితి తపోవన యోగా కేంద్రం ఆధ్వర్యంలో మన ఎంఆర్ఓ ఆఫీసు, ఫారెస్ట్ ఆఫీసు వద్ద గల పార్కులో ఐదు రోజుల పాటు యోగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. నా పేరు Eligeti Krishna. నేను ఆయుష్ ఆరోగ్య మందిర్ వేములవాడ యొక్క యోగా శిక్షకుణ్ణి. ఈ వేములవాడలో యోగా టీచర్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. యోగా క్యాంపును మేము నిర్వహిస్తున్నాము. అయితే నిత్యము ఈ యొక్క జీవన విధానంలో ఉరుకులు పరుగుల జీవితంలో మనకు అనారోగ్య సమస్యలు అన్నీ ఎక్కువ వస్తున్నాయి. అందులో ఎక్కువ బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, వెన్నుముక నొప్పి కావచ్చు, ఇట్లా రకరకాల అనారోగ్య అనారోగ్య సమస్యలకు ఇక్కడ మేము ఐదు రోజులలో యోగా సంబంధించిన ఆసనాలు, ప్రాణాయామాలు నేర్పిస్తాము.
థైరాయిడ్ సమస్య పరిష్కారం కోసం Ujjayi pranayama, Simhasana చేయాలన్నారు. పొట్టలో కొవ్వు, పొట్ట తగ్గే ప్రతిరోజు చిక్యాసనం, ఏకపద వృత్తాసనం, ద్విపద వృత్తాసనం చేయాలని సూచించారు. పొట్టలో ఉన్న కొవ్వు కూడా తగ్గి ఆరోగ్యవంతులుగా తయారవుతున్నారు. మానవ నిత్య జీవితంలో ఉరుకులు పరుగుల జీవితంలో గడుపుతుంటాం. ఈ తరుణంలో బీపీ పెరగడం మనం తరచుగా చూస్తుంటాం. అయితే బీపీ సమస్యను తగ్గించుకునేందుకు అనులోమ విలోమ ప్రాణాయామం, శీతలీకరణం చేయడం ద్వారా బీపీని తగ్గించుకోవచ్చన్నారు. షుగర్ తగ్గించుకునేందుకు Mandukasana, రామబాణం, విల్లు భంగిమ, కపాల బాతనే ప్రాణాయామాలు చేస్తే షుగర్ అదుపులో ఉంటుందన్నారు.
మరియు ఓబేసిటీ, లావు ఎక్కువ ఉన్న వాళ్ళు చెక్కి ఆసనము, ఏకపాద వృత్తాసనము, ద్విపాద వృత్తాసనము ఈ విధంగా ఆసనాలు చేస్తే ఆ పొట్టలో కొంచెం కొవ్వు కరుగుతుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు Ujjayi ప్రాణాయామము, సింహాసనము ఈ విధంగా చేస్తూ ఉంటే థైరాయిడ్ కూడా దూరం అవుతుంది. మరి బీపీ ఇప్పుడు ఏమైందంటే టెన్షన్స్ మరీ ఎక్కువ ఉన్నాయి అందరికీ. దాంతో గుండె వాల్స్ కూడా కొవ్వు పెరుగుతూ ఉంది, దాంతో బీపీ పెరుగుతుంది. వాళ్ళు ఎక్కువ అనులోమ విలోమ ప్రాణాయామము, శీతలీకరణ pranayama, శీతకారి pranayama చేస్తే బీపీ తక్కువ అవుతుంది. అట్లా ప్రతి ఒక్కరికి షుగర్ అనేది ఎక్కువ ఉన్నది. ఆ షుగర్కు రామబాణము అనేది ఏంటంటే Mandukasana మరియు కపాలభాతి అనే pranayama చేస్తే షుగర్ను మనం అదుపులో పెట్టుకోవచ్చు. ఇంకా వీలైతే ఇంటికాడ తిప్పతీగ చెట్లు ఉంటా ఉంటాయి, తిప్పతీగ కూడా తింటే కూడా షుగరు కంట్రోల్ ఉంటుంది. అట్లా గోవార్క, ఇవి ఇంటికాడ ఉన్న మెంతులు, ఆ మెంతులను కూడా రోజు రాత్రి పూట నానబెట్టుకొని ఉదయం పూట తాగితే షుగర్ కూడా కంట్రోల్ ఉంటుంది. అదేవిధంగా నిద్రలేమితనం ఎక్కువ సమ ఉన్నది ఇప్పుడు, అంటే చేసే వృత్తులలో నిద్రలేమితనం ఎక్కువ ఉంది. వాళ్ళు ఉదయం పూట రోజు ఒక ఐదు తులసాకులు తింటే నిద్రలేమితనం పోతుంది. మరియు ధ్యానము, టెన్షన్ ఉన్న వాళ్ళకు Bhramari pranayama చేస్తే కూడా నిద్రలేమితనము అనేది పోతుంది. నిత్య జీవితంలో యోగా అనేది అవసరము. ప్రతిరోజు అందరము యోగా చేయడం ద్వారా అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. నిత్యం ఒక గంట సేపు మనము సాధన చేద్దాము. ఆసనాలు ప్రాణాయామాలు చేస్తే మన ఆరోగ్యము మన చేతుల్లో ఉంటుంది.